Naresh and Co shop number five. Naresh and Co shop number five.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి షుగర్ క్యాండీ ఫ్లోస్ మిషన్ గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు మన ఛానల్లో చూసినారు మీరు కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి బిగ్ సైజ్ మిషనరీస్ అయితే చూసినారు షుగర్ క్యాండీలో. అండ్ దాంట్లో వచ్చేసి మీకు ఎలక్ట్రిసిటీతో రన్ అయ్యే మిషన్ చూసినారు అండ్ గ్యాస్తో రన్ అయ్యే మిషన్స్ కూడా మీరు చూసినారు. ఇది వచ్చేసి మీకు స్మాల్ అండి, చాలా చిన్నగా ఉంటుంది sugar candy machine, small size అన్నమాట. సో ఇది వచ్చేసి హోమ్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీకు స్టెయిన్లెస్ స్టీల్ బాటమ్ గ్రూవ్తో వస్తుంది, సెరమిక్ హీటింగ్ ట్యూబ్ ఉంటుందండి. సో కంఫర్టబుల్గా మీరు ఇంట్లోనైతే ఇది చూసుకోవచ్చు అండ్ కంఫర్టబుల్గా మీరు కమర్షియల్ పర్పస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఉంటుంది, double seven double nine three zero nine seven double nine. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా ఈవినింగ్ సిక్స్ టు నైన్ టైంలో కాల్ ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే మీకు Naresh and Co shop number five అండి, కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుందన్నమాట, వన్ టౌన్ విజయవాడలో. సో ఇంకా ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా డైరెక్ట్ కాంటాక్ట్ కండి, లేదా డైరెక్ట్ షాప్కు విజిట్ చేయండి. దీంతోపాటు మీకు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన మిషనరీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క మిషనరీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. So thank you for watching this video. Please subscribe our channel friends.